Hi friends, welcome to our channel. మనం ఈ వీడియోలో ఐజీఓటీ కర్మయోగి పోర్టల్ గురించి తెలుసుకుందాం. ఈ ఐజీఓటీ కర్మయోగి పోర్టల్ అనేది టీచర్స్ మాత్రమే కాదు, ఆంధ్రప్రదేశ్లోని ప్రభుత్వ ఉద్యోగులందరికీ సంబంధించింది. ఈ ఐజీఓటీ కర్మయోగి పోర్టల్లో మనం ఏ విధంగా లాగిన్ అవ్వాలి, లాగిన్ అయిన తర్వాత కోర్సెస్ని ఎలా కంప్లీట్ చేయాలి, సర్టిఫికేట్స్ని ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి అనేది మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అసలు ఐజీఓటీ అంటే ఏంటంటే ఇంటిగ్రేటెడ్ గవర్నమెంట్ ఆన్లైన్ ట్రైనింగ్. మనం ఈ ఐజీఓటీ వెబ్సైట్ ద్వారా ప్రభుత్వ ఉద్యోగుల యొక్క personal development, capacity building improve చేసుకోవడానికి సమ్ కోర్సెస్ అనేవి ఈ ఐజీఓటీ వెబ్సైట్లో ఉంటాయి. వాటిలో మనం మ్యాండేటరీగా కంప్లీట్ చేయాల్సిన కోర్సెస్ అనేవి త్రీ ఉన్నాయి. అవి ఏంటంటే Heart in Governance, Code of Conduct for Government Employees, Orientation module on mission life. అలాగే వీటితో పాటు మనం ఇంకా ఏమైనా ఇంట్రెస్ట్ ఉండి ఫ్రీగా నేర్చుకోవాలనుకుంటే హోమ్ పేజ్లో సెర్చ్ చేసి నేర్చుకోవచ్చు. ఈ ఐజీఓటీ వెబ్సైట్ని ఓపెన్ చేస్తే స్క్రీన్ ఇలా ఓపెన్ అవుతుంది. దీనిలో మనం న్యూ రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే గవర్నమెంట్ ఎంప్లాయీస్ అందరికీ సిఎఫ్ఎంఎస్ ఐడీస్ ఆల్రెడీ ఉంటాయి. మనకి సిఎఫ్ఎంఎస్ ఐడికి లింక్ అయిన ఫోన్ నెంబర్స్ కూడా ఉంటాయి. మనం ఇలా లాగిన్ విత్ ఓటీపీ క్లిక్ చేయండి. సిఎఫ్ఎంఎస్ ఐడికి లింక్ అయిన ఫోన్ నెంబర్ని ఎంటర్ చేయండి. రిక్వెస్ట్ ఓటీపీ క్లిక్ చేయండి. ఇప్పుడు మనకి రిజిస్ట్రేషన్ అయిన ఫోన్కి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేసి సబ్మిట్ క్లిక్ చేస్తే వెబ్సైట్ అనేది ఇలా ఓపెన్ అవుతుంది. ఈ వెబ్సైట్ హోమ్ పేజీలో ఈ విధంగా త్రీ మ్యాండేటరీ కోర్సెస్ అనేవి కనిపిస్తాయి. అలాగే మన యొక్క పేరు అనేది కూడా పైన కనిపిస్తుంది. మనం న్యూ రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఈ త్రీ కోర్సెస్ని కంప్లీట్ చేయాలి మనం. ఈ కోర్సెస్లో మనకి ఒక్కో కోర్స్కి సంబంధించిన కొన్ని వీడియోస్ అనేసి ఉండ ఉన్నాయి ఉంటాయి. ఆ వీడియోస్ని పూర్తిగా చూడాలి మనం. చూసిన తర్వాత మాత్రమే అసెస్మెంట్స్ అనేవి ఉంటాయి. అంటే స్మాల్ క్విజ్ లాగా అనమాట. ఆ అసెస్మెంట్స్ని కంప్లీట్ చేస్తే మనకి సర్టిఫికేట్స్ అనేవి జనరేట్ అవుతాయి. అవి డౌన్లోడ్ చేసుకోవాలి. ఈ త్రీ కోర్సెస్ని మనం ఈ నెలాఖరులోగా కంప్లీట్ చేయాలి. ఇప్పుడు మనం ఒక కోర్సును ఓపెన్ చేద్దాం. ఇక్కడ ఎన్రోల్ అనే ఆప్షన్ ఉంటుంది.
Enroll click చేస్తే course అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది.
Hello and welcome to this interactive and engaging e-learning course on Heart and Governance, a blueprint for compassionate leadership.
ఇక్కడ మనకి కొన్ని Instructions వస్తాయి.
Please note this course uses narration, so remember to turn on your speakers or headphones while taking the course.
start click చేయండి. ఇప్పుడు video start అవుతుంది. ఈ ఫస్ట్ Course మొత్తం eighty minutes video ఉంది.
You can also view the course transcript by clicking the notes button above.
ఇది పూర్తిగా చూడాలి.
Those of you who have visited a government office often come back with an image which describes these words. Bureaucracy which is thick-skinned, rule-bound, unhelpful, wooden-headed, insensitive, and rigid. When I joined civil services way back in nineteen eighty-three, that's forty years ago, I was acutely aware of these attributes. And as any twenty-three years old, I was hardly twenty-three when I joined, I thought I
next assessments అనేవి ఉంది పైన, అది క్లిక్ చేస్తే ఈ క్వశ్చన్స్కి ఇలా డిస్ప్లే అవుతాయి. క్వశ్చన్స్కి మనం ఆన్సర్ని సెలెక్ట్ చేసుకున్నాక షో ఆన్సర్ క్లిక్ చేయాలి. అప్పుడు మనం పెట్టిన సమాధానం రైట్ are wrong అనేది తెలుస్తుంది. తర్వాత నెక్స్ట్ క్వశ్చన్కి నెక్స్ట్ క్లిక్ చేయాలి. ఇలా వన్ బై వన్ వస్తాయి. ఇలా అన్ని క్వశ్చన్స్కి సెలెక్ట్ చేసుకున్నాక.
Answer select చేసుకున్నాక సబ్మిట్ క్లిక్ చేయాలి మనం. అప్పుడు మనకి ఇలా ఎస్ are no అని వస్తుంది. ఎస్ క్లిక్ చేయాలి. ఈ విధంగా మనం కోర్స్ అనేది కంప్లీట్ చేసుకున్నాము. వీడియో మొత్తం ఫుల్గా చూస్తేనే ఫస్ట్ కోర్స్ అనేది కంప్లీట్ అవుతుంది. ఇలా మనం ఈ విధంగా మనం త్రీ కోర్సెస్ని కంప్లీట్ చేయాలి. ఈ త్రీ కోర్సెస్ని కంప్లీట్ చేసిన తర్వాత, అసెస్మెంట్స్ రాసిన తర్వాత మాత్రమే సర్టిఫికేట్స్ జనరేట్ అవుతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.